కీర్తిశేషులు జి వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. శ్రీ జి వెంకటస్వామి గారు వారి చిన్ననాటి నుంచే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం నిరంతర జీవితం మొత్తం పోరాటం చేసిన సంగతి మనందరికీ తెలుసు. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఆనాటి ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ప్రజానికానికి కానీ వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ముఖ్యంగా కార్మికుల కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, చేసుకున్న చట్టాలు కానీ పెద్ద ఎత్తున తాడిపేట ప్రజానికానికి కోసమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు వారి జీవితాంతం చేపట్టారు. అట్లాగే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం కూడా వారు ఆది నుంచి రాష్ట్ర ఆవిర్భావం కోసం చేసిన పోరాటం మనందరం గుర్తు చేసుకుంటున్న ఈ సందర్భంలో వారికి మరొక్కసారి రాష్ట్ర కాంగ్రెస్ తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఘనమైన నివాళులు అర్పించడమే కాకుండా వారి ఆశయాల్ని, మార్గాలను అనుసరిస్తూ పేద ప్రజల కోసం పునరంకితం అవుదాం అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.